హాయ్ అండి, welcome back. ఈరోజు వీడియో స్పెషల్, మనం గుడికి వెళ్ళేటప్పుడు ఆవు నెయ్యి, ఒత్తులు అన్నీ తీసుకువెళ్తాం కదా దీపారాధన చేయటం కోసం. ఒక్కొక్కసారి ఆవు నెయ్యి కారిపోతుంది. అలా కారిపోకుండా ఇంట్లోనే దీపాలు ఎలా తయారు చేసి తీసుకెళ్లాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఎంతో ఈజీగా ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ నేను ప్లేట్లో మనం జర్నీలో కొనుక్కునే వాటర్ బాటిల్స్ ఉంటాయి కదా, ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్, వాటి మీద మూతలు, కూల్ డ్రింక్ బాటిల్స్ మీద మూతలు తీసుకొని శుభ్రంగా కడిగి తుడిసేసి దీంట్లో ఇక్కడ నేను గుడిలో కుంభవత్తి వెలిగించడం కోసం ఇంట్లోనే ఎలా తయారు చేసి తీసుకువెళ్తానో చూద్దాము. అన్ని మూతల్లో కుంభవత్తులు ఈ విధంగా పెట్టేసేసి ఆవు నెయ్యి వెయ్యాలండి. ఆవు నెయ్యి వేయబోయే ముందు ఇక్కడ ఒక చిన్న చిట్కా చెప్తాను. ఈ దీపాలు చక్కగా వెలగడం కోసం గిన్నె తీసుకొని దాంట్లో ఆవు నెయ్యి పోసేసి ఈ ఆవు నేతిలో మనం దేవుడికి హారతి ఇచ్చే కర్పూరం బిళ్ళలు ఉంటాయి కదా, ఆ కర్పూరం బిళ్ళల్ని ఏడెనిమిది వరకు తీసుకొని చేత్తో నలిపేసి ఆవు నెయ్యిలో వేసేసేయాలండి. ఇవి చాలా మెత్తగా ఉంటాయి కదా, చేత్తో ఇలా నొక్కితేనే నలిగిపోతాయి అన్నమాట. ఆవు నెయ్యిలో వేసిన తర్వాత ఈ ఆవు నెయ్యి మనం ఇప్పుడు కరగబెడదాము. ఆవు నెయ్యి ఎప్పుడు కూడాను డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టకూడదని చాలామంది చెప్పారండి. అందుకని సపరేట్గా గిన్నెలో నీళ్లు పోసి వేడి చేసి ఆ వేడి నీళ్ళలో ఈ ఆవు నెయ్యి పెట్టేసి కరగబెడుతున్నాను అనమాట. ఇలా కరిగిన తర్వాత ఆవు నెయ్యిని మనం కుంభవత్తులు రెడీ చేసుకున్నాం కదా మూతల్లో పెట్టి, ఆ మూతల్లో ఈ ఆవు నెయ్యిని వేసేసేయాలి. వీటితో పాటు ఇక్కడ నేను ఒక పెద్ద ప్రమిదలో నాలుగు ఒత్తులు వేసేసి దీంట్లో కూడా ఆవు నెయ్యి వేసి రెడీ చేసుకున్నాను. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. వాటితో పాటు నేను బయట బజార్లో దొరికే చిన్న చిన్న ప్రమిదలు ఉంటాయి కదా, అవి కూడా కొనుక్కొచ్చుకొని శుభ్రంగా కడిగి తుడిచి వీటిట్లో కూడా ఒత్తులు వేసేసుకొని ఆవు నెయ్యి వేసి రెడీ చేసుకున్నాను. ఇలా నేను చాలా ఒత్తులు రెడీ చేసి పెట్టుకుంటానండి. గుడికి వెళ్ళిన ప్రతిసారి నెయ్యి ఎక్కడుంది, నూనె ఎక్కడుంది, ఒత్తులు ఎక్కడున్నాయి వెతుక్కోకుండా వెళ్తూ వెళ్తూ ఇది తీసుకొని వెళ్ళి చక్కగా ముగ్గేసి దీపారాధన చేసి వస్తానన్నమాట. అందుకని ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుందని తీశానండి. సో ఇప్పుడు వీటన్నిటిలో కూడా ఈ విధంగా ఆవు నెయ్యి వేసిన తర్వాత నేను ఏ ఏ ఒత్తులు రెడీ చేసి పెట్టుకున్నానో అన్నీ కూడాను డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఆవు నెయ్యి ఈ విధంగా గడ్డగట్టిపోయిన తర్వాత ఒక బాక్స్లో సపరేట్గా పెట్టేసుకొని ఎప్పుడు మనం గుడికి వెళ్ళాలనుకున్నా అప్పుడు ఈ విధంగా ప్రమిదలైనా కుంభవత్తులైనా పెట్టుకొని తీసుకెళ్ళి చక్కగా దీపారాధన చేసి రావచ్చు. కార్తీక మాసమైనా, మాఘమాసమైనా, శ్రావణ మాసమైనా, ఏ మాసమైనా సరే ఇలా తయారు చేసి పెట్టుకుంటే గుళ్ళో దీపారాధన చేయాలనుకున్నప్పుడు ఇలా తీసుకెళ్ళిపోయి చక్కగా చేసేయచ్చు. కొంతమందికి డౌట్ వస్తుంది, ఈ మూతల్లో ఉన్న కుంభవత్తి గడ్డగట్టాక బయటికి ఎలా వస్తుందని. అది కూడా చూపిస్తాను ఇప్పుడు నేను మీకు. మూతలు కాసేపు బయట పెట్టేస్తే మూతను ఇట్లా ప్రెస్ చేసేస్తే ఒత్తి చక్కగా ఊడొచ్చేస్తుందండి. ఇక్కడ వీడియోలో నేను చూపిస్తున్నా చూడండి, ఈ విధంగా ఏ ఒత్తికి ఆ ఒత్తి కుంభవత్తి ఈ విధంగా వచ్చేస్తుంది. వీటిని మనం వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి ఒక బాక్స్లో. గుడికి వెళ్ళకపోయే ముందు మనకి ఎన్ని కావాలంటే అన్నీ తీసుకొని వెళ్ళిపోవటమే. చూసారు ఇక్కడ ఎట్లా ఈజీగా ఒక్క ఐదు నిమిషాలు బయట పెడితే చాలండి, ఈజీగా ఉడొచ్చేస్తాయి ఇవన్నీ కూడాను. మీరు కూడా ఈ విధంగా చక్కగా తయారు చేసి పెట్టుకోండి. ఆవు నెయ్యిలో కర్పూరం బిళ్ళలు వేయటం మర్చిపోవద్దండి అస్సలు. కర్పూరం బిళ్ళలు వేయటం వల్ల దీపారాధన చేసినప్పుడు దీపం చక్కగా వెలుగుతుంది. ఈ విధంగా రెడీ చేసుకొని డబ్బాలో పెట్టుకొని స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మనం ఏ గుడికి వెళ్ళినా కూడాను చక్కగా ఉపయోగపడుతుంది. ఇంకొంచెం ఎక్స్ట్రా తీసుకెళ్ళిన మా ఫ్రెండ్స్ ఎవరన్నా మర్చిపోయినా కూడా వాళ్ళకు కూడా ఇవ్వచ్చండి. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ కొట్టండి, షేర్ చేయండి. మీరు షేర్ చేయడం వలన చాలామందికి ఈ వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను.